ఓట్ల ముంగట ఏపీల ఏ మీటింగుకు పోయినా పంకన్ పట్టుకొని పోతుండే జగనన్న. పోయిన కాడల్లా ఇగో ఇదే మన గుర్తు, దీని మీదనే ఓటేయిండ్రని అది చూపెట్టి మీటింగ్లా ఓట్లు అడుగుతుండే. పవన్ కళ్యాణ్ సారు గిలాస చూపెట్టి మాది గిలాస గుర్తు, దాని మీద ఓటేయిండ్రని అడిగేటోడు. అట్లా ఎవ్వలి గుర్తునలు వాళ్ళు పబ్లిక్లో చూపెట్టే ఇగరం చేసుకున్నారు. ఇప్పుడు గీ ముచ్చటెందుకంటే.
ముంగట సైకిళ్ళు, వెనక కార్ల కాన్వాయి. మంత్రి సవితా మేడం సైకిల్ ముంగట, వెనకంగా తెలుగు తమ్ముళ్ల సైకిళ్ళు. కడప జిల్లాలో ఏటి మహానాడు కార్యానికి శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండకేంచి తెలుగు తమ్ముళ్లు సైకిల్ మీద పోతుంటే మంత్రి సవితా మేడం వాళ్ళ సైకిల్ యాత్రను సాల్వ్ చేసింది గీ తీరుగా. అంతేకాదు, పెనుగొండ రోడ్ల మీద మంత్రి మేడం కూడా సైకిల్ దొక్కుకుంటూ ఊరి బయట దానికొచ్చి సాగనంపింది.
రాయలసీమలో కడపలో ఈరోజు రేపటి రోజు 3 రోజులు మహాపండగ జరిగిపోతుంది. సైకిల్ యాత్ర చేస్తాం నారా లోకేష్ బాబు గారికి సంఘీభావం తెలుపుతూ అది 44వ మహానాడుకు 44 సైకిళ్లతో యువగళము టీం అంతా బయలుదేరటం చాలా సంతోషం.
మొత్తం 44 మంది, 44 సైకిళ్ళు. సైకిళ్ళు దొక్కుకుంటూనే ఏం తక్కువ 200 కిలోమీటర్లు పోతున్నారట. ఈ నెల 27, 28, 29 తారీఖులల్లో అవుతుందట మహానాడు సభ. వాళ్ళ పార్టీ గుర్తు కూడా సైకిలే కాబట్టి సైకిల్ మీద ప్రయాణం చేస్తున్నారు అన్నట్టు తెలుగు తమ్ముళ్ళు. అగ చూడోరి, అందరి నెత్తులకు పసుపు రంగు టోపీలు, పసుపు పచ్చడి సొక్కాలు. మంత్రి మేడం కూడా అంతే, పసుపు పచ్చడి రంగేసిన సైకిల్ దొక్కింది. వాళ్ళ జెండా పసుపు రంగు, వాళ్ళ పార్టీ సైకిల్ గుర్తు. ఆ మాత్రం ఉంటది మరి. సైకిల్ మీద పోతే పార్టీ పెట్టేటి మీటింగుకు పోయినట్టుంటది, వాళ్ళ పార్టీ గుర్తుకు పబ్లిక్ లో పదార పెంచినట్టుంటదని వాళ్ళ ఆపోచన కావచ్చు. కానీ ఏ మాట కామాటే మంత్రి మేడం కూడా సైకిల్ దొక్కుకుంటూ తెలుగు తమ్ముళ్లకు హుషారు పెంచింది అబ్బా.